హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Hello guys, welcome to Hit T V. So ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వచ్చారు. అసెంబ్లీకి వచ్చే సిచ్యువేషన్స్లో బయట అసెంబ్లీ గేట్ మీద ఎలాంటి వాతావరణం క్రియేట్ అయిందో మనం చూసాం. ఎవరైతే పోలీసులు అడ్డుపడ్డారో లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు పోలీసులతో మాట్లాడే విధానం కానీ చెప్పే నీతి మాటలు కానీ మనం ఆల్రెడీ మనం చూసాం. సో ఏదైతే అదైన సంఘటన వెంటనే ఒక టూ అవర్స్ తర్వాత షర్మిల గారు, జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెలు షర్మిల గారు ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి. సో ఆ ప్రెస్ మీట్లో కీలకంగా షర్మిల గారు చెప్పింది ఒకటే, రెండు అంశాలు మెయిన్గా మనం అధికార కూటమికి కూటమికి సభ్యులు కానీ అండ్ ఇంకోటి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారికి రెండు ఒక మాట చెప్పడం జరిగింది. సో కూటమి సభ్యులు ఏమని చెప్పారంటే షర్మిల గారు, మేనిఫెస్టోలో రైతులకి రుణమాఫీ అనేది లేదు, కానీ మీరు రైతులు రుణమాఫీ ఎందుకు చేయట్లేదు? రైతులు అంటే ఇప్పుడు ఆంధ్ర రాష్ట్ర రైతులు ఎలా ఉన్నారో మీకు తెలుసు. సో ఒక్కొక్కరికి రెండు లక్షల పైనే అప్పులు ఉన్నాయి రైతులకి, ఆంధ్ర రాష్ట్ర రైతులకి. ఈవెన్ కర్ణాటక గవర్నమెంట్ కానీ తెలంగాణ గవర్నమెంట్ కానీ రైతుల గురించి వాళ్ళు ఆలోచించి రుణమాఫీ అనేది చేయడం జరిగింది. అండ్ మీరు ఎందుకు రుణమాఫీ అనేది చేయట్లేదు, కేంద్రంలో మీ బలమే ఉంది కదా అని కూటమి వాళ్ళకి ప్రశ్నించడం జరిగింది. అదే కూటమి వాళ్ళకి ఇంకోటి ఇంకో ఇంకో విషయం ప్రశ్నించడం జరిగింది. ఏం చేశారంటే షర్మిల గారు ఏదైతే వినుకొండ ఘటన అయితే వినుకొండలో ఎవరైతే నడి రోడ్డు మీద నరికేశారో వాళ్ళిద్దరి మధ్య ఒక పర్సనల్ అటాకే జరిగింది, పొలిటికల్ అటాక్ ఏం జరగలేదని అన్నారు. ఇంకోటి ఏంటంటే ఆ పర్సనల్ అటాక్ కూడా పోలీసులు ఏం చేస్తున్నారు, law and law and order ఏం చేస్తున్నాయి, అందుకని దా ఏదైతే టాపిక్ ఉందో దాని గురించి గట్టిగా గట్టిగా ప్రశ్నించడం జరిగింది షర్మిల గారు. సో ఇంకోటి మెయిన్ హాట్ టాపిక్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారిని ప్రశ్నించడం జరిగింది. మీరు అసెంబ్లీకి వెళ్ళే అంత ధైర్యం మీకు లేదు, అందుకనే మీరు ఢిల్లీ కానీ అటు కానీ తిరుగుతున్నారు, ఎందుకంత భయపడ్డం? ఏదైతే ఇద్దరి మధ్యలో జరిగిన సంఘ సంఘటనని దాన్ని మీరు రాజకీయంగా చేస్తున్నారు. అండ్ షర్మిల గారు కానీ కాంగ్రెస్ పార్టీ కానీ కీలకంగా వాళ్ళు ఒక విశ్లేషణ చేశారు అండ్ వాళ్ళు ఎంక్వైరీ చేశారు అక్కడ ఏం జరిగింది వినుకొండలో సంఘటన అని. సో వాళ్ళ దగ్గర వచ్చింది ఏంటంటే వినుకొండలో జరిగిన ఏదైతే మర్డర్ జరిగిందో అదొక రాజకీయ పరంగా కాదు, అది వాళ్ళిద్దరి మధ్య ఒక వైరం వల్ల అది అలా జరిగింది. ఇంకోటి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని రాజకీయం చేస్తున్నారని షర్మిల గారు పదే పదే చెప్పడం జరిగింది. సో ఇదే బేస్ చేసుకుని జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయం చేస్తున్నారు. ఇంకోటి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు రేపు ఢిల్లీకి వెళ్ళి ధర్నా చేస్తున్నారని షర్మిల గారు ప్రశ్నించడం జరిగింది. సో షర్మిల గారు ఇంకో ఇంకో సూటిగా ఒక ఒక మాట అని ప్రశ్నించడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు గత ఐదు సంవత్సరాల్లో ప్రత్యేక హోదా గురించి ఢిల్లీలో ధర్నా ఎందుకు చేయలేదు? ఇరవై ఇరవై రెండు ఎంపీలు ఉన్నారు కదా మీ దగ్గర, సో ఇంతమంది ఎంపీలు పెట్టుకుని మీరు ఢిల్లీలో ధర్నాలు ఎందుకు చేయలేదని షర్మిల గారు జగన్మోహన్ రెడ్డి గారిని గట్టిగా ప్రశ్నించడం జరిగింది. ఇంకోటి ఏంటంటే మీ సొంత బాబాయ్ని ఎవరైతే చంపారో వాళ్ళు ఎంపీ టికెట్లు ఇచ్చి మీ పక్కనే కూర్చోబెట్టారే తప్ప వాళ్ళని మీద ఎందుకు మీరు ప్రశ్నించడం ప్రశ్నించలేదు, వాళ్ళు ఎందుకు ఎంపీ టికెట్ ఇవ్వకుండా మీరు ఎందుకు ఆపలేదని షర్మిల గారు క్లియర్ కట్గా ప్రశ్నించడం జరిగింది.
ఇంకోటి ఏంటంటే ఒక ఎస్సీని హత్య చేసి మర్డర్ చేసి జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ ఒక ఎమ్మెల్సీ మర్డర్ చేసి డోర్ డెలివరీ చేశారు ఒక ఎస్సీ. సో వాళ్ళని చంపిన తర్వాత కూడా మీరెందుకు అంత స్పందించలేదని షర్మిల గారు గట్టిగా జగన్మోహన్ రెడ్డి గారిని ప్రశ్నించడం జరిగింది. సో ఏదైతే షర్మిల గారు ప్రెస్ మీట్ పెట్టారో మెయిన్లీ అయితే జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేశారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనం పోయినసారి ఎలక్షన్లో చూసాం, రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో చూసాం మనం, షర్మిల గారు ఎంత గట్టిగా చెప్పారు మా బాబాయిని హత్య చేసింది వీళ్ళే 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 అని. అండ్ అదే ప్రస్తావన ఇప్పుడు మన షర్మిల గారు తీసుకురావడం జరుగుతుంది. సో షర్మిల గారు చెప్తుంది ఒకటే, ఏదైతే ఇద్దరి మధ్య జరిగిన ఒక వార్ని మీరు రాజకీయంగా చేస్తున్నారు, రా ఎవరు ఏదో వినుకొండలో ఒక సంఘటన జరిగింది కాబట్టి దాన్ని ఢిల్లీ స్థాయిలో తీసుకెళ్తున్నారే తప్ప మీ బాబాయిని చంపారని దాన్ని ఢిల్లీ దాకా తీసుకెళ్లేదు. అండ్ ప్రత్యేక హోదా గురించి కూడా మీరు ఢిల్లీ దాకా తీసుకెళ్లేదు తప్ప ఈ చిన్న చిన్న విషయాలు ఎందుకు మీరు ఢిల్లీ ఢిల్లీ దాకా వెళ్తున్నారు? ఈవెన్ ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి వ్యతిరేకతంగా ఎవరైనా బిల్లు తీసుకొస్తే, కూటమి సభ్యులు బిల్లు తీసుకొస్తే దాన్ని మీరు ఎదుర్కొని దాన్ని సాధించి ఆ బిల్లు ఆపాలే తప్ప మీరెందుకు అసెంబ్లీకి వెళ్ళట్లేదు, అది ఎందుకు వెళ్ళట్లేదు అనేది షర్మిల గారు వైఎస్ఆర్సీపీ అండ్ జగన్మోహన్ రెడ్డి గారిని కీలకంగా ప్రశ్నించడం జరిగింది. అండ్ ఒకసారి మనం చూద్దాం రేపు జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వెళ్తారా లేకపోతే ఢిల్లీకి వెళ్తారా అనేది.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.